సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని 5 సార్లు సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు చీకొట్టి ఓడిస్తే ఎన్నికలు దగ్గర పడటంతో నా జీవితం సర్వేపల్లికి అంకితం అంటూ ప్రజలను మభ్యపెట్టేందుకు వస్తున్నాడని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఆయన సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలోని నల్లపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధన బలం కోసం రాజకీయాల్లోకి వస్తే తాను ప్రజా బలం కోసం రాజకీయాల్లో ఉన్నానని ఆయన పేర్కొన్నారు.
గ్రామాల్లో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అంటే ఈరోజు ఎవరు చెప్పినా సరే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడా కూడా దాదాపుగా వివాదాల నుండి మాకు రోడ్డు వద్దు అనేటువంటి సమస్య వచ్చిన దగ్గర తప్ప మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం. ఈరోజు సిమెంట్ రోడ్లు అంత పెద్ద ఎత్తున నిర్మాణాన్ని పూర్తి చేయగలిగాము అంటే కారణం స్థానికంగా నేను అందుబాటులో ఉన్నా, ఎవరు వచ్చినా ఎవరు ఫోన్ చేసినా అయ్యా మా వీధికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు ఆగిపోయింది, మిగిలిపోయింది అని చెప్తే వెంటనే అధికారులను పిలిపించి ఆ రోడ్డు ఎందుకు వేయలేదు అని చెప్పి అడిగి ఆ రోడ్డు వేయించడం జరిగింది. దానితో పాటు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి కుటుంబాన్ని పలకరించాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ కుటుంబాలకు ఎంత మేర లబ్ధి జరిగింది, మీకున్నటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నాయని చెప్పి పర్యటించినప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటికి సంబంధించి కూడా నిధులు మంజూరు చేసి ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రతి కుటుంబాన్ని పలకరించి ప్రతి కుటుంబం యొక్క సమస్యను పరిష్కరించడానికి, ప్రతి కుటుంబం కోరుకుంటున్నటువంటి అభివృద్ధిని అందించడానికి అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తాం. పెన్షన్ 3000 వరకు పెంచుకుంటూ పోతానని చెప్పి మొట్టమొదటి సంతకం 2250 రూపాయల మీద పెట్టాడు. ఆ తర్వాత 2500కు పెంచాడు. మొన్నటిదాకా 2750 రూపాయలు ఇచ్చాడు. నిన్నటి నుంచి జనవరి నుంచి 3000 రూపాయల పెన్షన్. గతంలో మాదిరిగా మీరు ఎదురు చూడాల్సినటువంటి పనే లేకుండా ప్రతి నెల 1వ తేదీ కల్లా టంచనగా మీ ఇంటి తలుపు తట్టి మీ గుమ్మం ముందు వాలంటీర్లను నిలబెట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడతామనని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. నల్లగా ఉండేది, నల్లగా ఉంటే ఎవరు చెప్పారంటే నీకు ఎట్లా ఓట్లేస్తారా, నువ్వు కొంచెం బాగా దెబ్బతినిపోయినట్టుగా కనపడితే కదా, గడ్డం నల్లగా మెరస్తా ఉంటే ఏ ఓట్లు అన్నట్టు. అందుకని గడ్డానికి రంగు వేయడం మానేశాడు. ఇప్పుడు గడ్డం తెల్లగా ఉంది. మళ్ళా మొదలు పెట్టాడు. ఏమని మొదలు పెట్టాడు? మొన్నటిదాకా ఏమన్నాడంటే సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికి అంకితం. ఇప్పుడు నేను ఈ రోజు గ్రామానికి వచ్చా, అయినా మీరు అందరూ ఇంతమంది వచ్చారు కాబట్టి ఆదరించారు కాబట్టి ఈ మైక్ తీసుకుని 10 మాటలు మాట్లాడుతున్నా. నా ముఖం ఎవరు చూడకపోతే అందరికి దండం పెట్టి రోడ్డు మీద వెళ్ళిపోయి ఉండేవాడిని. కానీ సోమిరెడ్డి మీరు వద్దన్నా మీరు పట్టించుకోకపోయినా నా జీవితాన్ని మీకు అంకితం చేశానని చెప్పి పాపం ఇక్కడ సర్వేపల్లిలో లాభాల బాట బాగుంది కాబట్టి, చందాలు వసూలు చేసుకోవడానికి అనుభవం ఉంది కాబట్టి నా జీవితం సర్వేపల్లికి అంకితం. సరే, బాగానే ఉంది నీ జీవితాన్ని అంకితం చేసి. నేను ఎక్కడో చెప్పాడు, అలిసిపోయా, అప్పుల పాలయ్యాను. అలిసిపోయాను, దేనివల్ల అలిసిపోయావు నువ్వు? 5 సంవత్సరాలు ఎక్కడా కనపడకుండా వెళ్ళిపోయి 5 రోజులు తిరిగితేనే అలిసిపోతాయట సోమిరెడ్డి. నేను ప్రతిపక్షంలో 5 సంవత్సరాలు తిరిగా ప్రజలతో కలిసి, ఈ రోజు మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నా, ఈ 10 సంవత్సరాలు నేను నిత్యం ప్రజల్లో ఉన్నా, ఏ గ్రామానికి ఎన్నిసార్లు పోయాము, అయ్యా నల్లబాలానికి మనం పోలేదంటే పైన నల్లబాలానికి ఈరోజు పోదామని చెప్పి ఈరోజు నల్లబాల గ్రామానికి లెక్క పెట్టుకొని ఏ గ్రామంలో ఏదన్నా సమస్య ఉందేమో వెళ్దాం పదండి ప్రతినిత్యం ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఏ గ్రామాలు 2 సార్లు తిరిగాం, 3 సార్లు తిరిగాం, 4వ సారి ఆగిపోయాం, 4వ సారి కూడా పోదాం పదండి ఆ గ్రామానికి అని చెప్పి లెక్క పెట్టుకుని గ్రామాలు తిరుగుతున్నాం. జీవితం గడిపి 5 రోజులు తిరిగి గడ్డం తెల్లబడిపోయింది, నేను అలసిపోయాను కాబట్టి నేను అప్పుల పాలయ్యాను, మీరు ఏదన్నా కనికరిస్తే మరలా నేను అప్పుల పాల నుంచి బయటపడి మళ్ళా సంపాదించుకుంటాను అని చెప్పి చెప్పడానికి ఈరోజు పాపం జనం బాట పట్టాడు. కాబట్టి మీరందరూ గమనించాల్సింది, సోమిరెడ్డి ధనం కోసం పనిచేస్తాడు, నేను జనం కోసం పనిచేసేటువంటి వాడిని అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి సోమిరెడ్డి ధనబలం కావాలని కోరుకుంటాడు, నేను జనబలం కావాలని కోరుకునేటువంటి వాడిని. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం చేయగలిగాం.